Pithapuram panchayat పీక్స్కు చేరుతోంది. గత కొద్ది రోజులుగా జనసేన, టీడీపీ పార్టీలు పోటాపోటీగా నినాదాలు చేసుకోవటం కొత్త చర్చకు కారణమవుతోంది. ఎమ్మెల్సీగా nagababu పదవీ బాధ్యతలు చేపట్టాక pithapuram నియోజకవర్గంలో పర్యటించారు. పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన టీడీపీ కార్యకర్తలు జై వర్మ అంటూ నినాదాలు చేశారు. దీంతో అక్కడే ఉన్న జనసేన కార్యకర్తలందరూ జై పవన్ అంటూ నినాదాలు చేశారు. ఇరు పార్టీలు తమ నేత గురించి పొగుడుతూ నినాదాలు చేయటంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఈ మధ్య ప్లీనరీ సమావేశంలో nagababu చేసిన వ్యాఖ్యలు కలకలం సృష్టించాయి. pithapuramలో పవన్ గెలుపునకు తానే కారణమని ఎవరైనా అనుకుంటే వారి కర్మ అంటూ nagababu చేసిన వ్యాఖ్యలు పెను దుమారాన్ని రేపాయి. దీంతో వర్మ వర్సెస్ జనసేన అన్నట్లుగా pithapuramలో పరిస్థితులు మారిపోయాయి. గత ఎన్నికల్లో పవన్ కోసం వర్మ సీటు త్యాగం చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత వర్మకు ఏదైనా బాధ్యత అప్పగిస్తుందని అనుకుంటే అదేమీ జరగటం లేదు. దీంతో వర్మ పూర్తిగా నిరాశలోకి వెళ్లిపోయారనే చర్చ జరుగుతోంది. దీంతో pithapuram కేంద్రంగా కూటమిలో ముసలం తప్పదనే చర్చ మొదలైంది. మరో 15 ఏళ్లు కలిసే ఉంటామని పవన్ పదే పదే చెప్తున్నా కూటమిలో ఏదో జరుగుతుందనే ప్రచారం జరుగుతోంది. pithapuram పరిణామాలే దీనికి నిదర్శనం అనే గుసగుసలు వినిపిస్తున్నాయి. pithapuramలో టీడీపీ భాగస్వామ్యం లేకుండా nagababu పలు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారని సైకిల్ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. అయితే కూటమి పార్టీలకు ఆహ్వానం పంపామని జనసేన నేతలంటున్నారు. ఏది నిజం అన్న సంగతి ఎలా ఉన్నా ఇవన్నీ రాబోయే రోజుల్లో కూటమిలో ముసలం పుట్టడానికి దారితీసే ప్రమాదం ఉందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.